హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్, అండ్ మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వ్లాగ్ని అంటే మార్నింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నా. సండే కదా, కొంచెం ఫ్రీ ఉండేసరికి ఇంకా వెంటనే ఎడిట్ చేసి షేర్ చేద్దాం అనుకొని షూట్ చేసిన అనమాట. ఇప్పటి వరకు మేము ఏం చేసామన్నది ఈ వ్లాగ్లో ఉంటుంది, మార్నింగ్ నుంచి ఈ ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ లోపు. సో ఫస్ట్ ఏంటంటే ప్రిన్సి తినేది బెల్లం, అది కొంచెం కొంచెం కట్ చేసి ఇస్తే ప్లేట్లో పెట్టుకొని తింటుంది. అత్తమ్మ ఎంత అడిగినా కూడా ఇవ్వట్లేదు. ఫస్ట్ టైం అనమాట ప్రిన్సి బెల్లం తినడం. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను కర్రీ ప్రిపేర్, మ్యాక్సిమం సండే అంటే నాన్ వెజే ఉంటుంది, కానీ అప్పుడప్పుడు స్కిప్ చేస్తాం తినబుద్ధి కానప్పుడు. ఇంకా ఇవాళ ఇంట్లో ఎవరు ఇంట్రెస్ట్ చూపెట్టలేదు అనమాట.
టమాటో రొయ్యలు.
అంటే ఇది కూడా నాన్ వెజే కదా అని మీకు అనిపించవచ్చు, కాకపోతే సీ ఫుడ్ అనమాట. అంటే మీట్ అంటే చికెన్ మటన్ అట్లాంటివి కాకుండా ఇది ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయినా ఈరోజు ఇంట్లో అయితే సింపుల్గా. యాక్చువల్గా ఫస్ట్లో నాకు ఈ రొయ్యలు బొమ్మిడీలు ఇట్లాంటివి అసలు నాకు వండడం రాకపోయేది, అందుకోసమని ఇంట్రెస్ట్ పెట్టకపోయేదాన్ని. ఇంకా రీసెంట్గా ఇవి కూడా మంచిగా నేర్చుకుంటే ఇంకా మంచిగా కుదురుతున్నాయి అనమాట కర్రీలు అయితే. ఇక నచ్చుతున్నాయి కాబట్టి ఇంట్లో ఎప్పటికీ స్టోరేజ్ చేసుకుంటాను కొంచెం. రొయ్యలు ఒక పావు కేజీ ఒక పావు కేజీ వాటిని ఏమంటారు బొమ్మిడీలు, అవి తెచ్చుకొని మంచిగా స్టోర్ చేసుకొని ఎప్పుడైనా ఇన్స్టెంట్గా తినాలనిపించినప్పుడు ఇంకా డైరెక్ట్గా వండుకోవచ్చు. మళ్ళీ వెళ్ళి కొనుక్క రావడం ఇదంతా లేకుండా కొంచెం మనకు వరంగల్లో కూడా తక్కువ రేటుకు దొరుకుతాయని అత్తమ్మ చెప్తుండే.
అట్లా
ఇంకా నేను స్టోర్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇది ఒక వన్ ఇయర్ నుండి అంతే, అంతకుముందుకైతే పెద్దగా లేకుండే. ఇది కూలర్ రిపేర్ చేస్తాను, మోటార్ పోయింది. ఎయిట్ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు అసలు ఇంత రిపేర్ కూడా రాలే. చిన్న చిన్న రిపేరింగ్స్ వచ్చినాయి కానీ మోటార్ అయితే ఖరాబ్ కాలే. షాప్ అయినే షాక్ అయిందంట, ఇన్ని ఇయర్స్ వచ్చిందా మీకు అనేది. మా పెళ్ళికి పెట్టిన కూలర్ అనమాట. అప్పుడు four thousand five hundred five thousand అంతే ఉండే. ఇన్ని సంవత్సరాలు వచ్చింది మా కూలర్ అయితే, చాలా హ్యాపీ. ఎందుకో పుట్టింటోళ్ళు పెట్టిన వస్తువులు చాలా రోజులు ఉన్నా వాటిని చూసుకున్న ఎక్కలేని సంతోషం వస్తుంది ఎవరికైనా కూడా. బేసిక్గా మా ఆయన ఏమంటాడంటే నేను చిన్న చిన్న రిపేరింగ్స్ చేసుకుంటూ ఇన్ని ఇయర్స్ కాపాడుకుంటూ వచ్చినా అని ఆయన చెప్తుంటాడు అనమాట.
ఏదేమైనా ఇట్లాంటి వస్తువులు మనకు కనిపించినన్ని రోజులు ఒక ఒక రకమైన సాటిస్ఫాక్షన్ మనసుకి అంతే. యాక్చువల్గా ఇక్కడైతే నేను జావా ప్రిపేర్ చేస్తానా. ఆహా అప్పుడే లేచి బ్రష్ చేసుకుంటున్నాడు, బయటకు వెళ్ళే పని ఉన్నది నువ్వు వస్తావా అంటే వస్తా అన్నాడు. తొందరగా ఫ్రెష్ అప్గా అంటే ఇంకా బ్రష్ చేసుకుంటాడు. టెన్ థర్టీ అట్లా లేట్ లేట్గా లేచిండు సండే కదా అని. వాడి కోసమే పాలు పెట్టి ఉంచిన అనమాట వాటర్లో. కొంచెం గోరువెచ్చగా అయితేనే తాగుతాడు, వేడిగా అస్సలు తాగడు ఆహాను. ఇంకా ఫ్రూట్స్ వచ్చినాయి మార్కెట్లోకి. ఈరోజు సండే మార్కెట్ ఉంటుంది. నార్మల్గా అయితే కొంచెం ప్రైస్ ఎక్కువ చెప్తున్నారు ఇక్కడ ఫ్రూట్స్ షాప్లల్లో. ఈ హోల్సేల్ తీసుకొని వస్తారనమాట ట్రాలీలలో, దాంట్లో చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. కేజీకి ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అయింది గ్రేప్స్కి అయితే, గ్రీన్ గ్రేప్స్కి బ్లాక్ గ్రేప్స్కి. అందుకనే అదొక కేజీ ఇదొక కేజీ టూ కేజీస్ తీసుకు. ప్రైస్ తక్కువ ఉంటే బాగుండదేమో అని కూడా కొంచెం డౌట్ ఉండే, కానీ సూపర్ టేస్ట్గా అంటే స్వీట్గా ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ కూలర్ అయితే కంప్లీట్ అయిపోయింది, రిపేర్ చేయడం క్లీనింగ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది. కాకపోతే కొంచెం ఉండే చిన్న వర్క్స్ ఉండే, కాకపోతే మళ్ళీ వచ్చిన తర్వాత వేసుకుందాం తొందరగా పోదాం లేట్ అవుతుంది అన్నాడు అనమాట ఆయన. సరే ఎక్కడికి వెళ్దామో చెప్పే ముందు ఇక్కడ ప్రిన్సి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ నాన్నని ఇట్లా ఇట్లా చూపిస్తాంది హ్యాండ్స్తోని. అంటే అది బైక్ అనమాట, బైక్ స్టార్ట్ చేసి ఇట్లా ఇట్లా అంటాడు కదా వాళ్ళ నాన్న, అదే పోదాం పా డాడీ బుయ్యి బుయ్యి అని చెప్తుంది అనమాట. ఎక్కడికి ఎక్కడికి అని వాళ్ళ నాన్న అడుగుతాడు.
ఎక్కడికన్నా నేను చూపిస్తా, ఫస్ట్ మనం బయటికి పోదాం పా అని పరిగెత్తుకుంటూ తీసుకెళ్తాంది. మమ్మల్ని అందరినీ రమ్మని చెప్తాంది అనమాట. ఆల్రెడీ డ్రెస్ చేంజ్ చేసుకొని రెడీ అయ్యి ఉండేసరికి జావా తాగి వెళ్దామని మేము చూస్తాం. అక్కడ మళ్ళీ లేట్ అంటే మేము వెళ్ళేది ఎక్కడికంటే poliyo చుక్కలు వేయించడానికి, మళ్ళీ లైన్ ఎట్లుంటుందో ఏమో అన్నట్టుగా కొంచెం జావా తాగేసి వెళ్తే లంచ్ టైంకి వచ్చినా కూడా ఇంకా నో ప్రాబ్లం అని ఇక తీసుకుంటున్నాము. నేను కొంచెం సాల్ట్ వేస్తాను అంతే. బెల్లం పాలు రకరకాలుగా చేసుకోవచ్చు ఈ రాగి జావా అనేది. ప్రస్తుతానికైతే కొంచెం సాల్ట్ వేసిన అంతే. ఆహా తాగుతావా అంటే వద్దు వద్దు అని నోరు <laughs> అట్లా క్లోజ్ చేసుకుంటాడు. పాలైతే తాగిండు. Princy అప్పుడప్పుడు కొంచెం ఇష్టంగా తాగుతుంది, ఒక టూ త్రీ స్పూన్స్ కానీ ఒక్కొక్కసారి టీ గ్లాస్లో హాఫ్ అయినా కూడా తాగుతుంది. కానీ ఈరోజు కొంచెం వేడిగా ఉండేసరికి వద్దని చెప్పినాం. వద్దనేసరికి చూడండి కాళ్ళని ఎట్లా తాగుతుందో. మళ్ళీ చెప్పులు వద్దు అని అంటుంది. మళ్ళీ మనం బయటకు పోవద్దా అని గుర్తు చేసుకునేసరికి మళ్ళీ సైలెంట్ అయిపోయింది. నేను నైట్ సబ్జా గింజలు నానేసిన అనమాట. జావా కొంచెం బాగా వేడిగా ఉండేసరికి నాకు తాగ తాగరాలే చెప్పాలంటే, అందుకోసమని కొంచెం తాగేసి పక్కన పెట్టిన, వచ్చిన తర్వాత తాగుదామని. సబ్జా గింజలు సమ్మర్ కదా, Princy కోసమని కొంచెం ప్రాబ్లం ఉండే, అందుకోసమని హీట్ చేసింది Princy కి బాగా, అందుకోసమని సబ్జా గింజలు అనేది నానేస్తాను అనమాట. కొంచెం ఎక్స్ట్రాగా వేసుకుంటే నేను తిన్నా ఈరోజు. ఈ కార్ని అయితేనేమో ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ చూపిస్తుంది హ్యాండ్స్ని, బైక్ అయితేనేమో ఇట్లా చూపిస్తుంది అనమాట. మళ్ళీ వచ్చి మళ్ళీ చెప్తాంది, ఇంకా సరేలా పోదాం పా అని ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మన దగ్గర నుంచి కొంచెం దగ్గరలోనే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. ఈ మేకలు అయితే మా బైక్ సమానంగా ఉరుక్కుంటూ వస్తానే అక్కడ నుంచి, మేము వాటినేమో తరుముతానన్నట్టుగా. ఇక్కడ పండు మిర్చి ఈ ఇవి ఉంటాయి కదా, చింతకాయ చింతకాయ పచ్చడి కోసం ఆ సామాన్లన్నీ అమ్ముతారు. సండేగా కాబట్టి కొంచెం సేపు ఆగితే ఫుల్ రష్ ఉంటుంది, రోడ్డు అంతా క్లోజ్ అవుతాయి అనమాట. ఇంకా అటు సైడ్ ఇంకా మార్కెట్ చాలా ఎక్కువగా ఉంటుంది, మనం బ్యాక్ సైడ్ నుండి పోతున్నాము. ఇది రెండోసారి అనుకుంటా poliyo చుక్కలు వేయించడం ఇక్కడ పరకాల్లో Princy కి. స్టార్టింగ్ పరకాలకు వచ్చినప్పుడైతే ఈ poliyo చుక్కలు వేయించడానికి, వ్యాక్సిన్లు వేయించడానికి ఎక్కడ వేయించాలో తిరగలేక మస్తు అలసిపోయేది మేమైతే. అంతే కరెక్ట్ ప్లేసెస్ తెలియకపోయేది అనమాట. ఇప్పుడు కొంచెం ఐడియా వచ్చింది. చాలామంది మిస్ అవుతుంటారు ఈ poliyo చుక్కలు వేయించడము, అంటే వాళ్ళు టైంకి గుర్తుండకపోవడం, ఇంకొకటి ఇన్ఫర్మేషన్ కూడా తెలియకుండా ఉంటుంది. ఇప్పుడు వాట్సాప్ స్టాటస్లు దాని ద్వారా అయితే మ్యాక్సిమం అందరికీ తెలుస్తుందిలేండి. సో ఇది హాస్పిటల్ అయితే ఇక్కడ లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. చాలామంది ఉంటారేమో, ఎంతసేపు లైన్లో నిల్చోవాలో ఏమో అనుకున్నాం. ఆహాన్ వస్తా అంటే ఫస్ట్ వద్దని చెప్పినాం, కాకపోతే ఇక మళ్ళీ వాడు చూస్తా అంటే తీసుకురమ్మని చెప్పినాం. మా అత్తమ్మ ఏమని చెప్తాందంటే జోకు, చిన్నప్పుడు మా అమ్మ అట్లనే వేసేది, ఏం కాదు తీసుకుపో ఆహానికి కూడా వేస్తారు అని అంటుంది అనమాట. సిక్స్ ఇయర్స్ అయిపోయి సెవెన్ ఇయర్ సెవెంత్ ఇయర్లోకి రన్ అయింది అనమాట, అదే స్టార్ట్ అయింది అనమాట ఆహాను. కాబట్టి వెయ్యరు అత్తమ్మ అని అంటే ఏం కాదు అడగరాదు ఒకసారి అంటుంది అనమాట. అంటే అవి వేస్తే మంచిదని పిల్లలకి పన్నెండు సంవత్సరాల వరకు కూడా వేస్తారు కదా అని అడుగుతుంది అనమాట. మా అమ్మ కూడా చిన్నప్పుడు అట్లనే తీసుకోపోయేది. ఈమె నా హైట్ని చూసి ఈమె ఎంత ఏజ్ ఉంటుంది అంటే సిక్స్ ఇయర్సే, ఫైవ్ మొన్ననే ఐదు సంవత్సరాలు వెళ్ళి ఆరు పడ్డాయి, ఏం కాదు వెయ్యి వెయ్యి అంటే వాళ్ళు అస్సలు వేయకపోయేది. ఆ విషయం గుర్తొచ్చింది నాకైతే. అంటే మన మీద వాళ్ళ మోర్ కేరింగ్ అనమాట అట్లా.
పడతానా?
అయిపోయింది.
వేలు పెట్టు అమ్మ అసలే.
వామ్మో వామ్మో, ఓకే,
అయ్యయ్యో మంచిది మంచిది.
అయిపోయింది అయిపోయింది. రెండు పడ్డాయి, ఎక్స్ట్రానే పడ్డది ఒకటి. వద్దు, ఆ, వద్దు.
పడ్డదా మరి? ఉంచింది కదా అనేగో మొత్తం బయటికి వచ్చింది.
ఉమ్, ఏం కాదు ఏం కాదు.
ఒక్కసారి ఆగా ఆగు నాన్న.
ఒక్కటే అదో ఎందుకురా గట్లా చేస్తాను? అయిపోయింది లే.
ఆ, లే చేదిరా పైకి ఎత్తు.
చేదు. విభా.
ఇప్పుడు ఓకే.
నేను మార్కింగ్ చేయలే అన్నయ్య.
చెప్పండి. ఫస్ట్ వేయగానే మొత్తం బయటకు ఉంచి పడేసిద్ది అనమాట. అందుకోసమని మళ్ళీ వేయించిన, దవడకి ఒక వేలు పెట్టి వేయించిన. నాకు సిరప్స్ కూడా మస్తు కష్టమవుతుంది ప్రిన్సితోని, అట్లా నాకు అలవాటు. ఇట్లా ఫింగర్ దవడకు పెట్టంగానే ఇంకా మంచిగా నోట్లోకి లోపలికి పోగానే సప్పరించింది. ఇక తర్వాత వాళ్ళు ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నారు, నేమ్ బయోడేటా అంతా. ఇంకా తర్వాత బయటకు వచ్చేసేసరికి ఇక చూపిస్తుంది అనమాట. ఏది ఎక్కడ ఎక్కడుంది చూపించిన నాన్న అంటే నోరు తెరిచి చూపిస్తుంది. చిటికెన వేలికి అట్లనే పెయింట్ వేస్తారు కదా, అది కూడా చూపించమంటే చూపిస్తుంది అనమాట వాళ్ళ నాన్న చూపించమంటే. సరే అని ఒక ఫోటో అయితే తీసుకున్నా. ఆహానైతే ఇంకెప్పుడు వెళ్దాం ఇంటికి అన్నట్టుగా చూస్తాడు. సరే అని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యి
వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఇక మిగిలిన పనులన్నీ చేసుకున్నాడు. అదే కూలర్ రిపేరింగ్ అంతా క్లియర్ కట్ చేసుకున్నాడు అనమాట. కూలర్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా ప్రిన్స్కి ఫ్రెష్ అప్ చేయించిన, వచ్చిన తర్వాత చేయించిన, మంచిగా పడుకున్నది. పడుకున్న తర్వాత మేమైతే లంచ్ చేస్తాను. సో ఇది కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. అసలు అంటే తొందర తొందరలో వేసిన హడావిడిగా అయినా కూడా మంచి టేస్ట్గా కుదిరిందని చెప్పిండు ఆయన అయితే. ఆ ఊరికే అంటున్నాడు అనుకున్నా, తిన్న తర్వాత నాకు కూడా బాగుంది అనిపించింది. సో సింపుల్గా ఇట్లా మా సండే మార్నింగ్ అయితే గడిచిపోయింది. ఎలా అనిపించింది ఈ వ్లాగ్? మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching friends.